Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 2వ వచనము. కేడెమును డాలును పట్టుకొని నా సహాయమునకై లేచి నిలువుము. మన పక్షముగా నిలవబడిన ప్రభువైన క్రీస్తు ఆయన మన పాపముల కొరకు ధ్వజమెత్తటానికి లేచి శిలువుపై నిలిచాడు. ఆయన ప్రేమ, క్షమాపణ అనే కేడెమును డాలును పట్టుకొని మన శిలువను మోసి ఆ గొల్గొత్తా అనబడిన కొండపైకి నిలుచున్నాడు. పాపము అనే ఆయుధముతో మరణమును ధరించుకొని సర్వమానవ జాతి యావత్తు సర్వనాశనానికి దేవునిచే సృష్టించబడిన దేవుని ప్రాణమును రూపమును కలిగిన మానవునిని నిత్య నరకాగ్ని చెర పట్టి తీసుకొని పోవుచుండగా ఆ పరమాత్ముడే పరిశుద్ధుడే ఈ మానవుని పాపమును అంగీకరించి ఆ పాపానికి తగిన శిక్షను పాపరహితుడైన సృష్టికర్త ప్రేమ అనే కేడెమును క్షమాపణ అనే డాలును పట్టుకొని 2000 సంవత్సరాల పూర్వము మన విమోచకుడై లేచి నిలిచాడు. నీచుడు, దుష్టుడు, నాశనకర్త అయిన సాతానుడు పాపమును మానవునిలోనికి అనగా నిన్ను నన్ను మనలోనికి ప్రవేశింపచేసి దేవుని నుండి దూరపరిచి అనేకమైన సమస్యలను మానవ జీవితంలో సృష్టించి ప్రతి ఒక్కరితో పోరాడుతూ మన జీవితాలను మనలందరినీ నిత్య నరకాగ్ని మరణానికి పాత్రులుగా చేయుచుండగా ఆ గొప్ప ప్రేమామయుడు మన యొక్క రక్తమాంసములలో పాలిభాగస్థుడై అపవాది మన జీవితాలలో సృష్టించి ఆవరించి ఉన్న సమస్త పాపమును ఆయన శరీరం మీద వేసుకొని పాపరహితుడైన పరిశుద్ధుడు పాపము చేసిన వానిగా అన్యాయమైన తీర్పు పొంది పాపము వలన వచ్చే మరణాన్ని ఆయన తన శరీరం మీద వేసుకొని మన అందరి పక్షముగా అపవాది అనబడిన సాతానుడితో పోరాడి వాని తల మీద కొట్టి దావీదు గొలియాతు తలను నరికినట్లు సాతాను తలని తునాతునకలు చేసి మనకు విజయమును ఇచ్చి క్రీస్తు యేసు నందు ఉన్న వారికి ఇక ఎలాంటి శిక్షావిధి లేదని ప్రేమ క్షమాపణ అనే కేడెమును డాలును పట్టుకొని లేచి నిలిచి మనకు అనగా నీకును నాకును సర్వమానవ జాతి యావత్తుకు సహాయము చేసిన ఆ కల్వరి ప్రేమ స్వరూపికి, నిజమైన దేవుడు ఒక్కడే ఒక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువునికి స్తుతి స్తోత్రములు కలుగునుగాక. నీ జీవితంలో కలిగి ఉన్న ప్రతి సమస్యకు, ప్రతి బలహీనతకు కారణము పాపమే. వాటన్నిటి నుండి నీవు విడిపించబడి విడుదల పొందటానికే దేవుడు మానవుడిగా మారి కేడెమును డాలును పట్టుకొని నీ సహాయమునకై లేచి నిలబడి ఉన్నాడు. నీవు సంతోషకరమైన ఆనంద సమాధాన జీవితాన్ని నీ కుటుంబముతో కలిగి ఉండాలంటే ఒకే ఒక్క మార్గము, అది యేసుక్రీస్తు నిష్కలంకమైన నిర్దోషమైన రక్తముతో కడగబడుట. ఆ పరమాత్ముని రక్తముతో నీ పాపములు కడగబడినప్పుడు నీవు పాపశాపము నుండి విముక్తి పొంది యేసుక్రీస్తు నందు నీకు ఏ శిక్ష లేకుండా ఆనంద సంతోషకరమైన జీవితాన్ని పొంది ఆయురారోగ్య ఐశ్వర్యములతో దీవించబడతావు. ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన శుక్రవారపు దినాన్ని బట్టి మీకు వందనాలు. మా పాపములను మీ భుజస్కంధం మీద వేసుకొని మా పాపములకు తగినటువంటి ప్రాయశ్చిత్తాన్ని ఆ గొల్గొతా కల్వరి పర్వతం పైన చెల్లించి ఆ శాపము నుండి మాకు విమోచన కలగచేసినటువంటి మహాగణుడైన ప్రేమ స్వరూపి, మీ పాదములకి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. దేవా, ఈ దినము నైనా మీ యొక్క శిలువ ధ్యానపు వర్తమానములతో మేము బలపరచబడటానికి కృప చూపించండి. మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి, మాకు తోడుగా ఉండండి. దేవా, సమస్త మార్గములన్నిటిలో మీ ఉపదేశమును మాకు అనుగ్రహించి దుష్టుడి కీడు మా జీవితాలలో ప్రవేశింపకుండా మీ అగ్నిజ్వాలలను నాటి మీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించమని, మీ ఉద్దేశములను ప్రణాళికలను సంపూర్ణంగా మా జీవితంలో నెరవేర్చుకోమని సమస్త మహిమయు ఘనతయు ప్రభావములు మీ నామమునికే చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలము మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.